Welcome to my channel the Voice of Wisdom Library. సాహితీ ప్రక్రియల్లో ముత్యాల సరం అనే ప్రక్రియను గురించి, అలాగే హైకులు, నానీలు, రూబాయి, గజల్ ప్రక్రియల గురించి మనము తెలుసుకుందాం. ముత్యాల సరం. ముత్యాల సరం ఒక ఆధునిక మాత్రా ఛందస్సు. ఒక ఆధునిక మాత్రా ఛందస్సు. ముత్యాల సరం అన్న కొత్త ఛందస్సు సృష్టికర్త గురజాడ అప్పారావు గారు. ముత్యాల సరం అంటే ముత్యాల దండ అని అర్థం. ముత్యాల దండ అని అర్థం. ముత్యాల దండ వలె సహజ సుందరంగా, వినసొంపుగా, ఆనందజనకంగా ఉంటుంది అనే భావంతో గురజాడ వారు ఈ ప్రక్రియకు ముత్యాల సరం అన్న పేరు పెట్టడం జరిగింది. ముత్యాల సరం ఒక దేశీయమైన ఛందస్సు ప్రక్రియ. మరి ముత్యాల సరుకులకు ముత్యాల సరాలకు మూలం ఎక్కడి నుంచి వచ్చిందంటే మిశ్రమ గతిలో నడిచే వృషభగతి రగడ, కన్నడంలోని భామిని షట్పది, పార్సీ గజల్ అంటూ గురజాడ అప్పారావు గారు పేర్కొన్నారు. గుమ్మడేడే గోబితల్లి అనే జానపద గేయం ముత్యాల సరళం. ముత్యాల సరం నిర్వచనాలు చూసినట్టయితే ఒక జాతి పార్సీ గజల్ యొక్క నడక ముత్యాల సరములలో తెచ్చుటకునే ప్రయత్నించి తిని అంటూ గురజాడ అప్పారావు చెప్పడం జరిగింది. ముత్యాల సరం లిరిక్ లాంటి కృతికో ఖండకావ్యానికో సరిపోయే ఛందస్సు అంటూ జీవి సుబ్రహ్మణ్యం గారు పేర్కొన్నారు. ముత్యాల సరం ప్రధానమైనటువంటి లక్షణాలు మనం గమనించినట్టయితే ముత్యాల సరంలో నాలుగు పాదాలు ఉంటాయి. మొదటి మూడు పాదాల్లో మొదటి మూడు పాదాలలో మూడు ప్లస్ నాలుగు ఏడు, మూడు ప్లస్ నాలుగు ఏడు, మొత్తం పద్నాలుగు మాత్రలు ఉంటాయి. నాలుగవ పాదంలో ఏడు నుండి పద్నాలుగు వరకు మాత్రలు ఎన్నైనా ఉండవచ్చు. అంటే మొదటి మూడు పాదాలలో త్రీ ఫోర్ త్రీ ఫోర్ మొత్తం పద్ పద్నాలుగు ఉంటాయి. తర్వాత నాలుగవ పాదం నుండి ఏడు నుండి పద్నాలుగు వరకు ఎన్నైనా మాత్రలు ఉండవచ్చు. దాన్ని బట్టి మనకు అది దాని యొక్క లక్షణాలు ఉంటుంటాయి. అట్లాగే యతి ప్రాస నియమాలు ఉండవు వీటిలో. ఇక్కడ మనము కొన్ని విషయాలు మనం గమనించినట్టయితే మాత్ర అంటే లఘువు అని గ్రహించాలి. ముత్యాల సరం ప్రధానంగా మిశ్రగతి ఛందస్సులో నడుస్తుంది. ముత్యాల సరంలో ఐదవ పాదాన్ని చేరిస్తే ముత్యాల సరంలో ఐదవ పాదాన్ని చేరిస్తే దానిని తోక ముత్యాల సరం అంటారు.
ఉదాహరణ చూస్తే కన్యక గేయం. గుత్తునా ముత్యాల సరములు కూర్చుకొని తేటైన మాటల క్రొత్త పాతల మెలై మేలు కలయిక క్రొమ్మెర గూలు జిమ్మగా అంటూ గురజాడ వారు కొత్త ఛందస్సుకు స్వాగతం పలికారు. గురజాడ అప్పారావు గారు రాసినటువంటి వాటిల్లో లవణరాజు కల, కన్యక, పూర్ణమ్మ, దేశభక్తి వంటివి ముత్యాల సరాల ఖండికలు అపూర్వమైనవిగా మనము గుర్తించవచ్చు. గురజాడ వారిని అనుసరిస్తూ ముత్యాల సరం ప్రక్రియలో రచనలు చేసి దాని వ్యాప్తికి మరింత కృషి చేసినటువంటి వారు కవులు అబ్బూరి రామకృష్ణారావు, దేవులపల్లి కృష్ణశాస్త్రి, బసవరాజు అప్పారావు, కవికొండల వెంకటరావు, శ్రీరంగం శ్రీనివాసరావు. యతి ప్రాసలు లేని మాత్రా ఛందస్సులో వాడుక మాటలతో సామాజిక స్పృహ గల వస్తువులతో గురజాడ వారు ముత్యాల సరాన్ని ఉపయోగించటం గొప్ప ప్రయోగం అంటూ సి నారాయణ రెడ్డి పేర్కొనడం జరిగింది. ముత్యాల సరంలో జగనం వల్ల నడక చెడుతుంది అంటూ శ్రీశ్రీ గారు, ముత్యాల సరంలో జగనంతో పాటు లగ కూడా ఇమడదు అంటూ చేకూరి రామారావు గారు అభిప్రాయం. ముత్యాల సరం ఛందస్సుపై అనేక కోణాల నుంచి పరిశీలించి విశేష కృషి చేసినటువంటి వారు చేకూరి రామారావు. మూడు మాత్రల సహాయంతో నడిచే మాత్ర ఛందస్సును త్రిస్రగతి అని, నాలుగు మాత్రల సాయంతో నడిచే మాత్రా ఛందస్సును చతురస్రగతి అని, ఐదు మాత్రల సాయంతో నడిచే మాత్రా ఛందస్సును ఖండగతి అని, ఏడు మాత్రల సాయంతో నడిచే మాత్రా ఛందస్సును మిశ్రగతి అని, తొమ్మిది మాత్రల సాయంతో నడిచే మంత్ర మాత్రా ఛందస్సును సంకీర్ణమని అంటారు. ఇక్కడ మరి ముత్యాల సరాలు రాసినటువంటి ఏ ప్రక్రియలో ఎలా రాశారని ఇక్కడ మనం చూస్తే ముత్యాల సరళము మిశ్రగతి, దేశభక్తి మిశ్రగతి, గోవుపాట మిశ్రగతి, కన్యక తోక ముత్యాల సరం, మహాప్రస్థానం చతురస్రగతి, ఎంకిపాటలు ఖండగతి. ఇలా గురజాడ వారు ముత్యాల సరం లక్షణాలను పాటించకుండా పూర్ణిమను ఖండికను రచించారు. ముత్యాల సరం యొక్క ప్రధానమైనటువంటి లక్షణాలు, వాటి యొక్క సమన్వయాన్ని మనం గమనించినట్టయితే క్రొత్త పాతల మేలు కలయిక అనే దాంట్లో మూడు ప్లస్ నాలుగు మూడు ప్లస్ నాలుగు ఏడు ఏడు పద్నాలుగు. క్రొమ్మె రంగులు జిమ్మెగ అనేది ఇక్కడ పన్నెండు. ఈ విధంగా ముత్యాల సరం యొక్క లక్షణాలు సమన్వయాలు మనం గమనించవచ్చు. ఆకులందున అణగి మణిగి ఇక్కడ కూడా మూడు ప్లస్ నాలుగు మూడు ప్లస్ నాలుగు పద్నాలుగు. కవిత కోయిల పలుకవలనోయ్ అనేది కూడా పద్నాలుగు.
పలుకులు విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయ్.
పై పాదాల్లో లఘువును ఒక మాత్రంగా, గురువును రెండు మాత్రలుగా పరిగణించాలి.
గురజాడ వారు పాదాలను త్రుంచటంలోనూ, పాద సంఖ్య నియతిలోనూ వాడుక భాషకు అనుగుణంగా క్రొత్త ప్రయోగాల కోసం కొన్ని చోట్ల ముత్యాల సరం లక్షణాలను ఉల్లంఘించారు అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ గజల్ ప్రక్రియ. క్రీస్తు శకం పదవ శతాబ్దంలో గజల్ ప్రక్రియ మొదట అరబీ భాషలో జనించింది. ఈ ప్రక్రియ అరబ్బీ భాష నుండి పర్షియన్ భాషలోకి, ఆ పిమ్మట ఉర్దూ భాషలోకి, ఉర్దూ భాష నుండి తెలుగులోకి దిగుమతి కాబడింది. ఉర్దూ భాషలో గజల్ ఒక కమనీయమైన కవితా ప్రక్రియ అని చెప్పవచ్చు. పర్షియన్ భాషలోని కసీదా అనే పదం నుండి గజల్ అన్న మాట పుట్టింది. గజల్ అంటే స్థూలంగా చెప్పాలంటే ప్రియురాలితో సల్లాపం అంటూ చెప్పడం జరిగింది సి నారాయణ రెడ్డి గారు. మరి ఇందులో గజల్ యొక్క లక్షణాలు ఏముంటాయని చూస్తే సరస భావన, చమత్కార కేళనం, ఇంపు కుదింపు ఇవి గజల్ జీవగుణాలు. మరి గజల్ ప్రత్యేకతలు మనం గమనించినట్టయితే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు గజల్ ప్రక్రియ విశేషాలను ఇలా వివరించడం జరిగింది. గజల్ మాత్రా ఛందస్సులో సాగుతుంది. గజల్ పల్లవిని మనం మత్లా అంటారు. గజల్ చివరి చరణాన్ని మక్తా అంటారు. గజల్ పల్లవి చివర ఉన్న పదం ప్రతి చరణం చివర అంత్యప్రాసంగా వస్తుంది. గజల్ చివరి చరణంలో కవి నామముద్ర ఉంటుంది. దీన్ని తక్లూన్ లేదా తక్లూస్ అంటారు. గజల్లో ఒకే విషయాన్ని చెప్పాలన్న నిర్బంధం అసలు లేనే లేదు. భావం ఏ చరణానికి ఆ చరణం విడిగా ఉండవచ్చు. తెలుగు గజల్ ఆరంభం కనుక మనం గమనించినట్టయితే ఉర్దూ భాషలోని గలీబ్ గజల్లను మొట్టమొదటిసారిగా దాశరథి కృష్ణమాచార్యులు గలీబ్ గీతాలు అని పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దీన్ని వెలువడించారు అన్న పేరుతో తెలుగు పాఠకులకు అందించారు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో. తెలుగులో సొంతగా గజల్స్ రాసి పాడి గజల్ ప్రక్రియకు వ్యాప్తి కలిగించినటువంటి వ్యక్తి సి నారాయణ రెడ్డి. దాశరథి గారి గలీబ్ గీతాలకు ఆంధ్రప్రదేశ్ సాహితీ అకాడమీ వారి ఉత్తమ అనువాద బహుమతి లభించింది. దాశరథి గారు తన గలీబ్ గీతాలను అక్కినేని నాగేశ్వరరావు గారికి అంకితమిచ్చారు. దాశరథి గారు రాసిన కవితా పుస్తకంలో కూడా చక్కని గజల్స్ కలవు. శృంగార తాత్వికపరమైన గజల్ను మానవీయ దృక్పథానికి, ప్రగతిశీలతకి, ఆధిక్షేపానికి వాడుకొని ఆ ప్రక్రియను సీనారే విస్తృతపరిచారు. సి నారాయణ రెడ్డి గజల్లకి తన గాన మాధుర్యం చేత మరింత వ్యాప్తి కలిగించిన వారు గజల్ శ్రీనివాస్.
సినారే గారు మొత్తం నూటికి పైగా తెలుగు గజళ్ళు రచించారు. గాంధీ తత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పేందుకు వంద భాషల్లో గజల్స్ పాడి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కినటువంటి వ్యక్తి గజల్. మరి గజల్ రచనలు కర్తలు మనం ఒకసారి గమనించినట్టయితే గలీబ్ గీతాలు దాశరథి కృష్ణమాచార్యులు, కవితా పుష్పకము దాశరథి కృష్ణమాచార్యులు, సి నారాయణ రెడ్డి గజల్ సి నారాయణ రెడ్డి, తెలుగు గజలు సి నారాయణ రెడ్డి, సలాపం పెన్నా శివరామకృష్ణ, హృదయం నా చిరునామా తటపర్తి రాజగోపాలం, పాపాయి గజల్, నడక గజల్, వాన గజల్, రాత్రి గజల్, చలికాలం గజల్, కాలేజ్ గజల్, ఊరు గజల్ లాంటివన్నీ కూడా రెంటాల వెంకటేశ్వరరావు గారు రచించారు. మరి ఇందులో కొన్ని ప్రసిద్ధ గజల్స్ మనం చూసినట్టయితే, రమ్మంటే చాలుగానే రాజ్యాలు విడిచి రానా, నీ చిన్న నవ్వు కోసం స్వర్గాలు విడిచి రానా అంటూ దాశరథి కృష్ణమాచార్యులు, చేరువలో లేకున్న చిరునగవాలే చాలు, చెలిమి దలుచుకున్న చిరుతగులే చాలు అంటూ దాశరథి కృష్ణమాచార్యులు, అమ్మ ఒకవైపు దేవతలంతా ఒకవైపు, సరి సరితూచమంటే నేను ఒరిగేను అమ్మ వైపు అంటూ రాయడం జరిగింది సి నారాయణ రెడ్డి. గజలంటే మనది కాదనే గజిబిజి నీకెందుకు, పరసీమల డిస్కోలంటే ఉరవడి నీకెందుకు అంటూ నారాయణ రెడ్డి రాయడం జరిగింది. నాది కానిదేదైనా ముట్టాలనుకోకు, నాదైనా సరే దాచిపెట్టాలనుకోకు అంటూ సి నారాయణ రెడ్డి గారు చెప్తున్నారు. చిరునవ్వు లాంటి మనసుంటే నా శిరస్సు వంచుతాను, మూసం దాచిన ముఖమంటే ఆ ముసుగు చించుతాను అంటారు సి నారాయణ రెడ్డి. ఎవరేమని తిడుతున్నా వేషం బాగుంది, ఎంత దిగబడుతున్నా ఈ దేశం బాగుంది, నన్ను చూడరమ్మని వేయి లేఖలు ఆమె రాసింది, చెలికెంత ప్రేమయో తన విలాసం తెలుపనే లేదు అన్ను పెన్నా శివరామకృష్ణ గారు. ఉందో లేదో స్వర్గం నా పుణ్యం నాకిచ్చేయి, ఘోరమైన మాటంటే గుండెల్లో గుణపం గుచ్చేయి అంటూ తడపర్తి రాజగోపాలం గారు రాయటం జరిగింది. ఇది గజల్ ప్రక్రియలో ప్రధానమైనటువంటి లక్షణాలు, ప్రసిద్ధ గజల్స్ మనం ఇక్కడ చూసాం. నెక్స్ట్ రూబాయి. పార్సీ భాషలో నుంచి అరబ్బీలోకి వచ్చిన పదం రూబాయి. అరబ్బీ భాషలో రూబా అంటే నాలుగు అని అర్థం. ఆనందం లేదా సరస సంభాషణకు గజల్ సందేశానికి సంభాషణకు గజల్ సందేశానికి రూబాయి పత్రి ప్రతికలు. రూబాయిలో ఉండే గాన యోగ్యత వల్ల రూబాయికి తారానా అనే పేరు కూడా వచ్చింది. ఉమర్ ఖయూం రూబాయిలను తెలుగులోకి తెచ్చిన మొట్టమొదటి కవి దువ్వూరి రామరెడ్డి. రూబాయి యొక్క నిర్వచనం కనుక మనం గమనిస్తే, లోకం పోకడని లోకోక్తులని అనుభవ సారాన్ని క్లుప్తంగా చమత్కార భారతం భారతంగా నాద సౌందర్య సాహిత్యంగా వినిపించడానికి రూబాయి అనువుగా ఉంటుందంటారు రెంటాల వెంకటేశ్వరరావు.
మరి రూబాయి యొక్క లక్షణాలు చూస్తే రూబాయి మాత్రా ఛందస్సులో సాగుతుంది. రూబాయిలో నాలుగు పాదాలు ఉంటాయి. మూడో పాదం పైన నున్న రెండు పాదాలపై వాక్యాలు చేస్తుంది. నాలుగో పాదంతో కవిత ముగుస్తుంది. మూడో పదానికి తప్ప మిగిలిన పాదాలకు అంత్యప్రాస పాటించాలి. రూబాయిలో కవి నామముద్రను లేదా కలం పేర్లను ప్రయోగిస్తారు. ఇందులో ముఖ్యంగా గమనించాల్సింది, గజల్ రూబాయి ప్రక్రియలో ప్రయోగించే అంత్యప్రాసలను కఫియా లేదా రదీఫ్ అంటారు. గజల్ రూబాయి ప్రక్రియలో ప్రయోగించే కవినామముద్రను తక్లాన్ అంటారు. తెలుగులో రూబాయి ఆరంభం ఎప్పుడంటే దువ్వూరి రామరెడ్డి గారు ఉమర్ ఖయ్యూం అనే వ్యక్తి కవి రూబాయిల్ని సంక్షేపించి పానశాల అన్న పేరుతో తెలుగులోకి అనువాదించారు దువ్వూరి రామరెడ్డి గారు. దువ్వూరి రామరెడ్డి గారు తన సతీవియోగ దుఃఖముతో పానశాల రచించారు. తెలుగులో దువ్వూరి రామరెడ్డి తర్వాత రూబాయిల్ని రచించినటువంటి కవులను మనం గమనిస్తే దాశరథి కృష్ణమాచార్యులు, సి నారాయణరెడ్డి, తిరుమల శ్రీనివాసాచారి, ఎస్ఆర్ పృథ్వీరాజ్. ఇక రూబాయి మరి రచించినటువంటి కర్తలను చూస్తే నేనుంటాను అంటూ దాశరథి కృష్ణమాచార్యులు, ధ్వజమెత్తిన ప్రజ దాశరథి కృష్ణమాచార్యులు, జ్వాలలేఖిని దాశరథి కృష్ణమాచార్యులు, చిరునామా సి నారాయణరెడ్డి, రెక్కలు సి నారాయణరెడ్డి, నడక నా తల్లి సి నారాయణరెడ్డి, తెలుగు రూబాయిలు తిరుమల శ్రీనివాసాచార్య, దీపాల చూపులు తిరుమల శ్రీనివాసాచార్య, రవ్వల పతాకం తిరుమల శ్రీనివాసాచార్య, దుబాయ్ గులాబీలు తిరుమల శ్రీనివాసాచార్య, అన్వేషణం ఎస్ఆర్ పృథ్వీరాజ్, చెరగని ఆనవాళ్ళు ఎస్ఆర్ పృథ్వీరాజ్. ఇవన్నీ కూడా రూబాయి లక్షణాలు మరియు కర్తలు. నెక్స్ట్ హైకులు. జపాన్ భాషా సాహిత్యం ప్రభావం వల్ల తెలుగులోకి జనించిన ప్రక్రియ హైకు. హైకు అన్నది ఒక ఛందో విశేషం. జపాన్ వారి జైన్ బౌద్ధం నుంచి తెలుగులోకి ప్రవేశించిన ప్రక్రియ హైకు. జపాన్ భాషలో జైన్ అంటే ధ్యానం అని అర్థం. జపాన్ భాషలో హైకు పితామహుడు భాసో. జపాన్ సాహిత్యంలో ఏడు పాదాల టంక అనే కవితా ప్రక్రియలోని మూడు పాదాలను తీసుకొని హైకు కవిత రూపంలో పరిచయం చేసిన వారు భాసో. జైన బౌద్ధ మతాల తాత్వికతలోని ధ్యానముద్ర ఛాయలను హైకులు చిత్రిస్తాయి. హైకు యొక్క మరి నిర్వచనాలు మనం చూస్తే, నీటిలోకి రాయి విసిరినప్పుడు ఒకదానిపై మరొకటి వృత్తాలు వ్యాపించినట్లు ఒక్కొక్క హైకు పాఠకునిలో వివిధ ఆలోచనల తరంగాలను సృష్టిస్తుంది అంటారు ఇస్మాయిల్ గారు. హైకు మానవ పంచేంద్రియాలను ప్రకృతి శక్తులతో సల్లీనం చేస్తుంది అంటారు అవంస సోమసుందరం. హైకు తన మూడు పాదాలతోనే సమస్త లోక వృత్తాన్ని ఆవరించగల త్రివిక్రమ పరాక్రమం గల ప్రక్రియ అంటారు ఖ్యాత్యాని విద్మహియే. మరి అలాంటి హైకు యొక్క లక్షణాలు చూస్తే హైకు ప్రధానంగా మూడు పాదాలు ఉంటాయి. మొదటి పాదంలో ఐదు అక్షరాలు, రెండవ పాదంలో ఏడు అక్షరాలు, మూడవ పాదంలో ఐదు అక్షరాలు, మొత్తం ఇలా పదిహేడు మాత్రలు ఉంటాయి. ఒకే హైకులో ఒకే భావం అనుభూతి ఉంటుంది. హైకులలో కొనసాగింపు ఉండదు, దేనికదే స్వతంత్ర భావం కలిగి ఉంటుంది. తెలుగులో హైకులు ఎప్పటి నుంచి ప్రారంభమైనాయి అంటే పంతొమ్మిది వందల అరవైలో తెలుగు వారికి హైకులను పరిచయం చేసిన వారు సంజీవాదేవ్. సంజీవాదేవ్ గారు రసరేఖలు అన్న పేరుతో హైకులను రచించారు. హైకులను మొట్టమొదట సమగ్రంగా తెలుగులోకి తెచ్చింది మాత్రం ఇస్మాయిల్ గారు. జపాన్ హైకుల్ని తెలుగులో అనువాదించింది గాలి నరసారెడ్డి. తెలుగులో మొట్టమొదటిసారి హైకు సంపుటిని వెలువరించిన వారు పెన్న శివరామకృష్ణ. తొలి తెలుగు హైకు కవితా సంపుటి రహస్యద్వారం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వెలువడింది. తెలుగులో హైకు కవితలు రచించిన ప్రసిద్ధ కవులు ఇస్మాయిల్, గాలి నరసారెడ్డి, పెన్న శివరామకృష్ణ, బివివి ప్రసాద్ గారు. అలాగే హైకులపై పరిశోధన వ్యాసాలు రాసిన వారు పెన్న శివరామకృష్ణ గారు. ఇండియన్ హైకు క్లబ్ స్థాపించిన వారు డాక్టర్ తలతోటి పృథ్వీరాజ్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆంధ్రజ్యోతి పత్రికలో వానాకాలం హైకులు అన్న పేరుతో ప్రచురించిన వారు ఇస్మాయిల్. హైకులు మరి రచనలు కర్తలను చూస్తే కంజీరా పోయోట్రీ బులెటిన్ గాలి నరసారెడ్డి, కప్పల నిశ్శబ్దం ఇస్మాయిల్, రహస్యద్వారం పెన్న శివరామకృష్ణ, దృశ్య దృశ్యం బివివి ప్రసాద్, పూలు రాలాయి బివివి ప్రసాద్, ఆకాశ దీపాలు లలితానంద ప్రసాద్, హైకు చిత్రాలు మాకినీడు సూర్యభాస్కర్, బంతిపూలు పత్తిపాక మోహన్, సామాజిక హైకులు రావి రంగారావు, చిలకల సంగీతం నల్ల నరసింహమూర్తి, సీతాకోక చిలుక శిరీష. ఇలా హైకులు వారి యొక్క రచనాకర్తలు. హైకు ప్రక్రియపై ఇచ్చిన విమర్శన గ్రంథాలు మనం ఒకసారి గమనిస్తే తెలుగులో హైకులు అద్దెపల్లి రామ్మోహన్ రావు గారు, ప్రకృతి అంతా హైకుమయం అంటూ బివి ప్రసాద్ గారు, హైకు తెలుగు సాహిత్యంలో ఒక ప్రయోగం అంటూ కాత్యాయని విద్మహే. ఇవి మనము చూసినటువంటి కవిత ప్రక్రియలు మనం చూడవచ్చు.
నెక్స్ట్ వీడియోలో మిగతాటువంటి సాహిత్య ప్రక్రియను నేర్చుకుందాం. ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి మీ అమూల్యమైన కామెంట్ అందించండి. Thank you for watching.